హలో ఫ్రెండ్స్ వరలక్ష్మి వ్రతానికి తప్పకుండా పాడుకోవలసిన పాట అండి ఎట్లా నిన్నెత్తుకుందు కుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు కుందునమ్మా ఎట్లా నిన్నెత్తుకుందు కుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు కుందునమ్మ ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఇట్లారమ్మను చూపిలిచి కోట్లాదనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మా పసిబాలవైతే వైతే వరలక్ష్మి తల్లి పసిడీ బుగ్గల పాల వెళ్ళి పసిబాలవైతే వైతే వరలక్ష్మి తల్లి పసిడీ బుగ్గలా పాల వెళ్ళి పూలు పళ్ళు తోరణములతో പാലി കട്ട വേദിക്കൂല പണ്ട് തോരണമുള പാല വെള്ളി കട്ട വേദിക്കലഹംസ നടക്കളോട്ട ഗുഗമനി നടിചേ ചേതല്ലി കലഹംസ നടക്കളോട്ട ഗുഗമനി നടിചേ ചേതല്ലി ఎట్లా నిన్నెత్తు కుందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వేయి నామాలా కల్పవల్లి వేమారు మాపై కరు సాయము ఉండు ఉండుము తల్లి వేయి నామాలా కల్పవల్లి വേ മരുമാ കരുണി സായ ഉണ്ട് തല്ല സാമ്രാജ്യ ജനനീമാേമാരു കരുണ കലഗി സാമ്രാജ്യ ജനനീ ജനനീമാേമാരു കരുണ കലഗി ആയുർവൃത്തി അഷ്ടൈശ്വര്യമു സുഖമോ സംപദലി ఆయుర్వృత్తి అష్టైశ్వర్యము ఐదవ తనములిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు కుందు వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నీ నగుమో మే తల్లి వరలక్ష్మి తల్లి కనకారాసుల కళ్యాణి नवरत्नालानि नगुमोमे तल्ली वरलक्ष्मि तल्लि कनकरासुलकल्याणि कुसुमकोमला सौन्दर्य रासि लोकपावनि श्रीवरलक्ष्मि कुसुमकोमला सौन्दर्यरासि लोकपावनि श्रीवरलक्ष्मि శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ